వారం అయిపోయిందండి గుమ్మాన్ని పూజించుకొని. పోయిన వారం అయితే శుక్రవారం పూజ చేసుకున్నాను, మళ్ళీ అప్పటి నుండి అయితే చేయలేదు. అంటే అదే అమ్మాయి దగ్గరికి వెళ్ళాను కదా. తర్వాత ఇది గ్రహణం పడిన తర్వాత మా వారు పాపం అంతా క్లీన్ చేశారు. క్లీన్ చేసి ఇక తనకు వచ్చినట్టు ఒక్కొక్క బొట్టు అట్లా పెట్టేసి దీపం అయితే పెట్టుకున్నారు. ఎందుకంటే మళ్ళీ అప్పుడు క్లీన్ చేయకపోతే మళ్ళీ తర్వాత అవ్వదు కదా, అలా అని నేను చెప్పాను. పాపం అన్నీ తుడిచేసి అన్నీ నీట్గా చేసుకున్నారు. ఇక ఒక్కొక్క బొట్టే పెట్టారు కదా. ఈ రోజు అయితే మళ్ళీ అన్నీ నేను పటాలు అవి తుడిచేసి బొట్లు అవి పెట్టుకున్నానండి. ఈ స్వామివారిని నేను తిరుపతి నుండి తీసుకొచ్చాను. డెకరేషన్ కోసం అలా పెట్టాను కానీ నాకు ఎందుకో నచ్చలేదండి. ఇంకా ఈరోజు మన దేవుడి దగ్గర అయితే పెట్టుకుందామని స్వామివారిని ఇలా పెట్టి అలంకరించుకున్నానండి. చూడండి ఎంత బాగున్నారో స్వామివారు, అసలు చూస్తుంటే చూడబుద్ధి అవుతుంది. అలానే శివయ్యకు కూడా అభిషేకం అది చేసుకొని మొత్తం ఇక మార్నింగే పూజ అయిపోయిందండి. సిక్స్ థర్టీ వరకు పూజ అయిపోయింది. తర్వాత అయితే నేను ఏడు శనివారాల వ్రతం చేస్తున్నాను కదా, ఈరోజు అయితే ఐదో వారం అండి. అంటే లాస్ట్ వీక్ చేసుకొని వెళ్తాను అనుకున్నాను, కానీ అమ్మాయి దగ్గరికి వెళ్ళాల్సి వచ్చింది కదా, ఇక లాస్ట్ వీక్ అయితే చేయలేదు. వీక్ చేస్తే ఈ వీక్ సిక్స్ వీక్స్ అవుతుండే, కానీ ఈ వీక్ ఫిఫ్త్ వీక్ అండి. ఏదైనా భగవంతుడికి తెలియదా అండి. ఇక అమ్మాయి అన్నది రా మమ్మీ ఏం కాదులే ఒక వారం ఏది చేసుకుందామని. నేనైతే ఇగో ఇలా చేసుకుంటానండి ప్రతి వారం. మీకు అదే చెప్పాలని ఇట్లా వీడియో తీశాను. ఇక నేను ఇంతేనండి, సింపుల్గా తులసిమాల, పువ్వులు, మెయిన్ అయితే పిండి దీపాలండి. ఈ పిండి దీపాలని ఇలా అలంకరించేసుకొని నేను ఇలానే పెట్టుకుంటాను దీపం. ఫస్ట్ టైం మీకు ఆల్రెడీ చెప్పాను, నాకు ఎవరు చెప్పలేదు, నాకు చేయాలనిపించి నేను చేశాను. చేసిన తర్వాత కథలో కలశము అన్నీ పెట్టాలని అట్లా చెప్పారు, కానీ అప్పుడు నేనైతే పెట్టలేదు, ఇప్పుడు కూడా పెట్టలేదు. అప్పుడు ఎలా చేసుకున్నానో ఇప్పుడు కూడా అలానే చేసుకున్నాను. ఏ ప్రసాదం చేయకపోయినా సరే పరమాన్నం అయితే చేస్తానండి. అతనికి ఇష్టమైనది కదా, పరమాన్నం చేసి వడపప్పు బెల్లం పెడతాను. ఈరోజు బెల్లం లేదు, చలివిడి పెట్టేశాను. ఇక విఘ్నేశ్వరుని పూజ చేసుకొని తర్వాత వెంకటేశ్వర స్వామికి అయితే అష్టోత్తరాలు గోవిందనామాలు అన్నీ చదువుకొని తర్వాత వ్రతకల్పం అయితే చెప్పుకుంటానండి. చెప్పుకొని ఇలా అయితే కొబ్బరికాయ కొడతాను. నేనైతే ఇలానే చేసుకుంటానండి సింపుల్గా. నాకు తెలిసినంత వరకు అయితే నేనైతే ఇలానే చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలానే నా పూజ వీడియోస్ ఎలా ఉంటున్నాయి ఏంటి అనేది కామెంట్ చేయండి. నేనైతే వెంకటేశ్వర స్వామి గురించి మీకు ఒకటి చెప్పాలండి. అంటే నాకు జరిగిన అనుభవం. నేను పిలిస్తే పలికే దైవం అండి ఆయన. అంటే ఏది అనుకునే నాకు ఏ కష్టం వచ్చినా తండ్రి నువ్వే ఉన్నావని నేను అంటాను. ఇక తను ఆ కష్టాన్ని ఎలా దూరం చేస్తారో అనేది అసలు తనకే తెలియాలి. నేను ఇంక అతని మీద భారం వేసి వదిలేస్తాను. అయితే దీని గురించి ఒక ఇన్సిడెంట్ అయితే జరిగింది, మీకు చెప్పాలి. ఇయర్స్ బ్యాక్ అనుకుంటా, మా చెల్లి వాళ్ళు మేము తిరుపతికి వెళ్ళాము. మా చెల్లి వాళ్ళ పాప త్రీ మంత్స్ అండి. ఇక్కడ పుట్టెంటుకలు అయితే తీయించలేదు. ఇక తిరుపతి వెళ్ళాము, వాళ్ళకి వేరే దగ్గర మొక్కుందని మేము కూడా తీయించలేదు. ఇక దర్శనం చేసుకొని వచ్చాము. అమ్మాయి చాలా అల్లరి పెట్టిందండి, అస్సలు పాలు కూడా ముట్టుకోలేదు. నెక్స్ట్ ఏం జరిగేది అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. వీడియో నచ్చితే